కేంద్రంలో మోదీ సర్కార్ అందిస్తున్న పథకాలే నినాదంగా స్థానిక సంస్థల బరిలో దిగుతామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. స్థానిక సంస్థల పోరుకు పూర్తి సంసిద్ధంగా ఉన్నామని, అత్యధిక స్థానాలు గెలుస్తామని విశ్వాసం వ్యక్తం చేస్తున్న రామచంద్రరావుతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
స్థానిక సంస్థల ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ ఎలా సన్నద్ధమవుతుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సార్ ఉన్నారు. సార్, ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ పార్టీని ఎలా సన్నద్ధం చేస్తున్నారు?
ఇప్పుడు మేము ఆల్రెడీ తయారై ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఇది మ్యాండేటరీ అవసరం డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ప్రకారం కాబట్టి ఎప్పుడో రావాల్సింది కాబట్టి మేము ముందు నుంచి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ మేము ఇన్ఛార్జ్లు వేసుకున్నాం, గ్రామాలలో మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. నేను కూడా ఇరవై రెండు జిల్లాలు తిరిగాను, ఇంకా రెండు మూడు జిల్లాలు మిగిలి ఉన్నాయి, వాటి మీద తిరుగుతూ ఉన్నాను. కాబట్టి మా ఒక ప్రయత్నం ఏదైతుందో ఈసారి ఎక్కువ సీట్లు మేము గెలవాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా మా బలం పెరిగింది. ముఖ్యంగా ఎనిమిది ఎంపీలు గెలిచినాం, ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచినాం, మూడు ఎమ్మెల్సీలు గెలిచినాం. బా ప్రాంతీయ మన రూరల్ ప్రాంతంలో కూడా మా భారతీయ జనతా పార్టీ పెరిగింది గ్రామీణ ప్రాంతాల్లో. కాబట్టి మేము డెఫినెట్గా మా ఒక సిద్ధాంతము, మా కార్యకర్తలు, ప్రభుత్వం ఒక ఏదో కేంద్ర ప్రభుత్వం ఒక పథకాలు, వీటి వల్ల మేము దానికి చేస్తాము.
గత కొంతకాలంగా మీరు కొన్ని సమస్యల్ని తీసుకొని గ్రామీణ, మండల, నియోజకవర్గ స్థాయిలో ధర్నాలు, రాస్తారోకోలు అవన్నీ నిర్వహిస్తున్నారు. అందులో ప్రజల్ని ఏ విధంగా భాగస్వామ్యం చేశారు? మీ కార్యకర్తల్ని ఏ విధంగా భాగస్వామ్యం చేశారు?
కార్యకర్తలకు మేము ఒకటే చెప్పినాం, ప్రజా సమస్య మీద పోరాడేటప్పుడు ప్రజల్ని మమేకం చేయాలి. ఎందుకంటే ప్రజల కోసం మనం పోరాడుతున్నప్పుడు ప్రజలకు ఏ అంశం మీద బీజేపీ పోరాడుతుందో తెలవాలి. కాబట్టి నేను మొన్న మా కార్యవర్గ సమావేశం జరిగినప్పుడు కూడా మా నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి యొక్క ఏదైతే పదాధికారులు జరిగా వాళ్ళకు కూడా చెప్పాను, మనము ఉద్యమ రూపమే మా బాట, ఉద్యమేలా మా బాట. కాబట్టి ప్రభుత్వం చేసిన తప్పిదాల మీద, ప్రజల అవసరం అవసరాల కోసము, ప్రజల సంబంధించిన సమస్య మీద మండల రెవెన్యూ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా, సెక్రటరీ దాకా మా ఉద్యమాలు మేము చేస్తూనే ఉంటాం. దీని మీద పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజల్ని కూడా మమేకం చేసి మా కార్యకర్తలతోని వాళ్ళతోని వాళ్ళ సమస్య కోసం పోరాటానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మేము నిర్దేశించడం జరిగింది.
బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కొంతమంది కోర్టును ఆశ్రయించారు. అది ఎలా ఉండబోతుందంటారు? మీరు ఒక సీనియర్ అడ్వకేట్, దీని మీద ఏమంటారు?
ఇప్పుడు కోర్టుకు పోయిన వాళ్ళు మనకు తెలియదు ఎవరు పోయారు అనేది. ఏదున్నప్పుడు కూడా కోర్టులో ఇంకా వాళ్ళకి ఏం ఆర్డర్ రాలేదు కాబట్టి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ నలభై రెండు శాతం బీసీలతోనే జరగాలి అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు మీరు?
మేము ముందే చెప్పినాం, ఎక్కువ సీట్లు బీసీకి కేటాయిస్తామని. మా నిర్ణయం అది ఉన్నది, ఆ నిర్ణయం మీకు కట్టుబడి ఉంటాం. గెలుపు గుర్రాలకు మేము సీట్లు ఇస్తాం.
కేంద్రంలో అధికారంలో ఉంది, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేందుకు, స్థానిక సంస్థల్లో విజయం సాధించేందుకు మీరు ఏ నినాదంతో ముందుకెళ్తారు?
ఒకటే నినాదం మాది. మీరు ఫస్ట్ థింగ్ ఇక్కడ కాంగ్రెస్కి ఒక అవకాశం ఇచ్చారు, బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు, ఒకసారి బీజేపీకి ఇవ్వండి అడుగుతాం. రెండోది, మా పథకాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఉన్న పథకాలు రాష్ట్రంలో ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ మీరు ఇస్తే రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో తప్పకుండా అక్కడ పథకాలు, ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఈ రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళు అమలు పరచట్లే. ఎందుకంటే మోదీ గారికి మంచి పేరు వస్తుందో, బీజేపీ మంచి పేరు వస్తుందో చెప్పి కాబట్టి ఇప్పుడు వంచితం చేస్తున్నారు. ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, లేకపోతే ప్రధానమంత్రి కిసాన్ మన ఇది దాన్ని ఏమంటారు ఫసల్ బీమా యోజన కానివ్వండి, లేకుంటే లఘు సించాయి యోజన కానివ్వండి, మైనర్ ఇరిగేషన్ మీద ఇవన్నీ ఏది కూడా పట్టించు ఇవన్నీ కూడా వాళ్ళు ఉజ్వల స్కీమ్ కానీ సరైనటువంటి పద్ధతులు వాళ్ళు అమలు పరచట్లేదు. కాబట్టి ఈరోజు ప్రజలకు మంచి జరగాలంటే ప్రధానమంత్రి గారి యొక్క ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రజలు చేరాలి. ప్రజలు చేరాలంటే డబుల్ ఇంజిన్ సర్కారు కావాలి. ఆ డబుల్ ఇంజిన్ సర్కారు తెలంగాణలో రావాలి అనేటటువంటి అంశంతో మేము ప్రజల దగ్గర పోతాము. డెఫినెట్గా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఆదరిస్తారని చెప్పేసి భావిస్తాను.
చివరిగా రైతులంతా కూడా యూరియా కోసం చాలా రోజులుగా అనేక ఆందోళనలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో బీజేపీ ఇవ్వట్లేదని అంటుంది, మీరేమో బఫర్ యూరియా ఇచ్చామని మీరంటున్నారు. ఇందులో ఏది వాస్తవం అంటారు అసలు?
నేను చెప్పాల్సిన అవసరం లేదు, ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్పారు, యూరియా కోసం కొట్లాడుకోకుండా యూరియా మస్తుగా ఉన్నది, ఎక్కడ ఎక్కడో మిస్మేనేజ్మెంట్ జరిగింది కాబట్టి షార్టేజ్ వచ్చింది. మేము అదే చెప్తా ఉన్నాం, మిస్మేనేజ్మెంట్ వలన కాంగ్రెస్ పార్టీ యూరియా వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు యూరియాని కృత్రిమంగా కృత్రిమంగా దాన్ని కొరతను క్రియేట్ చేశారు, ప్రజల్లో బ్లాక్ మార్కెట్ ప్రయత్నం ప్రయత్నం చేశారు. దాన్ని పట్టుకోవడం చాలామంది పట్టుకున్నారు కూడా. పట్టుకుంటే బీజేపీ కార్యకర్తలు కేసులు పెట్టారు. మొన్న కూడా లక్ష టన్ను పైగా మన యూరియా ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఏదైతే ఇస్తున్నామో మరి మెట్రిక్ టన్స్ మొన్న లక్ష ఇచ్చాం మనకు కావాల్సిన, ఎక్కడ కూడా కొరత రాలేదు. మేము ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాం, ఖరీఫ్ సీజన్ ఇంకా మిగిలి ఉంది, ఖరీఫ్ ఎండింగ్ వరకు మీకు రావాల్సిన దానికన్నా ఎక్కువ యూరియా ఇస్తాం. ఇప్పటికి అట్నే ఇచ్చినాం మేము, ఎక్కడ కూడా తగ్గలేదు. కాబట్టి యూరియా కానీ ఇతర ఎరువులు కానీ ఎక్కడ కూడా షార్టేజ్ లేదు, దేశమంతా లేదు. తెలంగాణలో వీళ్ళు కృత్రిమంగా వీళ్ళు క్రియేట్ చేసింది ఇది. దీనికి ప్రభుత్వమే దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, బాధ్యత వహించాలి.
చివరిగా ఈ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఏ స్ట్రాటజీతో ముందుకెళ్తుంది? ప్రచారంలో ఎవరెవరు పాల్గొంటారు?
ప్రచారంలో స్థానిక నాయకులతో పాటు రాష్ట్ర నాయకులు పాల్గొంటారు. ఈ కొంత మేము పబ్లిక్ మీటింగ్ పెడతాం, స్ట్రీట్ కార్నర్స్ మీటింగ్ పెడతాం, మా సంబంధించినటువంటి పథకాలు ప్రజల దగ్గరికి కర కర కరపత్రాలతో తీసుకోబోతాం, మనమంతా కూడా కార్యకర్తలు కూడా అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఈ యొక్క ఎన్నికల్లో బీజేపీకి మంచి ఫలితాలు వస్తాయని చెప్పి నాకు పూర్తిగా నమ్మకం ఉన్నది.
Thank you sir. అది మొత్తానికైతే డబుల్ ఇంజన్ సర్కార్ని ఆదరించండి. ఇప్పటివరకు మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశారు, ఈసారి బీజేపీ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి అని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. కేంద్రంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా గ్రామీణ స్థాయికి చేరాలంటే ఖచ్చితంగా బీజేపీని గెలిపించాల్సిన అవసరం ఉందని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.